శాసనసభ వ్యవహారాల మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు ప్రవేశపెట్టిన బిల్లుకు సంపూర్ణమైన మద్దతునిస్తూ ఒక చిన్న రెండు మూడు, ఎందుకంటే ఇది ఎంప్లాయీకి సంబంధించిన ఇష్యూ కనుక మీ ద్వారా వారి దృష్టికి ఒక రెండే నిమిషాలు ముగిస్తాను అధ్యక్ష. దయచేసి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ డిఏలు తొందరగా ఇవ్వాలని, అదేవిధంగా పీఆర్సీ కూడా ఆరు నెలల్లో ఇస్తామని చెప్పాం. ఏడాది పూర్తయిన సందర్భంగా ఆ పీఆర్సీని ఉద్యోగులకు అందించి నిజంగా వాళ్ళు కూడా పండుగ చేసుకునేటట్టు చేయాలని చెప్పి కోరుతా ఉన్నా అధ్యక్ష. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఒకటి వాళ్ళ కోరిక మేరకు మేము గత ప్రభుత్వంలో నేనే హెల్త్ మినిస్టర్గా అప్పుడు నిర్ణయం తీసుకున్నాం. ఆ ఎంప్లాయీస్ హెల్త్ స్కీము అన్లిమిటెడ్గా చేసేటట్టు వాళ్ళు కాంట్రిబ్యూషన్ డబ్బులు కూడా ఇస్తామంటున్నారు. ఎంప్లాయీస్ వన్ పర్సెంట్ వాళ్ళ జీతంలో వన్ పర్సెంట్ ఇస్తామంటున్నారు. కలిపి చేసినట్టయితే వాళ్ళకి మంచి వైద్యం వస్తుందని చెప్పి కోరినారు. ఆ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను కూడా దయచేసి ఆ కాంట్రిబ్యూషన్ తీసుకొని అప్పుడు రూల్స్ కూడా ఫ్రేమ్ చేసినాం, దాన్ని అమల్లోకి తేవాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుతూ, రిటైర్డ్ ఉద్యోగులు కూడా ఒక ఏడు వేల మంది ఉన్నారు. వాళ్ళే కూడా పెన్షన్ బెనిఫిట్స్ రాక ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులు మరి చాలా మంది హైకోర్టుకు పోయి ఆర్డర్లు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది కనుక వారి బెనిఫిట్స్ని అందజేయాలని కోరుతూ ధన్యవాదాలు.